Hi, hello, welcome to J M R News. ఈ జనరేషన్స్లో అందరూ కూడా ఏంటంటే క్రీడల పట్ల చాలా ఆసక్తి చూపిస్తున్నారు. అయితే ఆటల విషయంకి వస్తే ఏ ఆట ఆడితే బాగుంటుంది? అవుట్డోర్ గేమ్సా, ఇండోర్ గేమ్సా? అవుట్డోర్ గేమ్ గేమ్స్కి ఒక ప్రాముఖ్యత ఉంటే ఇండోర్ గేమ్స్కి మరింత ప్రాముఖ్యత ఉంది. ఆ ఇండోర్ గేమ్స్లో మన చదరంగం, చెస్ అనేది ఒక ప్రత్యేకమైన గేమ్. ఎందుకంటే అది ఫిజికల్గా కాకుండా మనం మైండ్తో ఆడే గేమ్. సో ఈ మైండ్తో ఆడే గేమ్ ఏంటంటే ఆ, చాలా శ్రద్ధ పెట్టి అవతల వారిని ఎలాగైనా నెగ్గాలి అనే ఒక దీని మీద మాత్రం చాలా మైండ్ పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు ఆ చెస్ గేమ్ కాంపిటీషన్స్ అయితే ఇక్కడ వైజాగ్లో బీవీకే కాలేజ్లో అయితే కండక్ట్ చేశారు. సో మనతో పాటు ఉన్నారు sir. Hi Sir, మీ పేరు?
Hi sir. ఉమామహేశ్వరరావు.
ఉమా మహేష్ గారు. సార్, ఉమా మహేష్ గారు, ఏంటి ఇక్కడ ప్రోగ్రామ్ అసలు ఏం కండక్ట్ చేస్తున్నారు?
సార్, ఇక్కడ మేము ఆంధ్రప్రదేశ్ State under fifteen open and girls chess championship twenty twenty five చేస్తున్నాము. ఇందులో సెలెక్ట్ అయిన ప్లేయర్స్ నేషనల్స్ వెళ్ళి ఆడతారు. సుమారుగా మూడు వందల మంది ప్లేయర్స్ ఈ టోర్నమెంట్లో ఆడడం జరుగుతుంది. ఇది బీవీకే కాలేజీలో జరుగుతుంది. సో ఇందులో ఇంటర్నేషనల్ రేటెడ్ ప్లేయర్స్ కూడా ఆడుతున్నారు. మన వైజాగ్ నుంచి దాదాపుగా నూట యాభై మంది ఇందులో ప్లేయర్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది, అందులో బాయ్స్, గర్ల్స్ కలిపి. సో ఇందులో గెలిచిన మెరిటోరియస్ ప్లేయర్స్ అందరూ నేషనల్స్ వెళ్ళి ఆడతారు సార్.
ఓకే సార్, ఇప్పటికీ మీరు స్టూడెంట్స్ అంటే చెస్ ఆడే స్టూడెంట్స్ని ఎంతమందిని తయారు చేశారు సార్?
సుమారుగా ఒక ఐదు వందల మంది స్టూడెంట్స్ మా క్యాండిడేట్స్ చెస్ అకాడమీ తరఫున తయారు చేసామండి. అందులో మోర్ దెన్ ఒక twenty players international FIDE rated players, అలాగే డిస్ట్రిక్ట్ లెవెల్, స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్లో ఛాంపియన్షిప్ గెలిచిన వాళ్ళు కూడా ఉన్నారు మా దాంట్లో.
okay
సో హెమిషా అనే పాప recently district women's chess championship గెలిచింది. అలాగే ఇంటర్నేషనల్ ఫిడే రేటెడ్ ప్లేయర్స్ కూడా మా దగ్గర తయారయ్యారు. డిఫరెంట్ ఏజ్ గ్రూప్ ఛాంపియన్షిప్స్ కూడా మా పిల్లలు ఇందులో గెలిచారు. సో మాకు క్యాండిడేట్స్ చెస్ అకాడమీకి ఎంవీపీలో మెయిన్ బ్రాంచ్ ఉంది. అలాగే సిటీ మొత్తం ఫైవ్ బ్రాంచెస్ ఉన్నాయి. వేపకుంట, కాకాని నగర్, గాజువాక అండ్ శ్రీహరిపురం, ఈ ప్లేసెస్లో మాకు బ్రాంచెస్ ఉన్నాయి. అక్కడి నుంచి మా టీము పిల్లల్ని ఆ, తయారు చేస్తూ ఉంటుంది. అండ్ అందులోంచి మెరిటోరియస్ చిల్డ్రన్ తీసుకుని మేము ఇంకా ఫర్దర్గా వాళ్ళని షైన్ అప్ చేసి, వాళ్ళని టోర్నమెంట్స్ తీసుకెళ్ళి ప్రాక్టీస్ చేయించి.
సార్, ఇప్పుడు మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు పిల్లలు చెస్ ఎందుకు చూస్ చేసుకోవాలి? అంటే చెస్ గేమ్ ఎందుకు ఆడాలి? చాలా ఉన్నాయి కదా గేమ్స్ ఇంకా.
చెస్ గేమ్ వల్ల అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే పేషెన్స్. పిల్లలకి పేషెన్స్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఈ రోజుల్లో పేషెన్స్ చాలా మంది పిల్లలకి తక్కువ అవుతుంది. రెండోది అన్నిటికన్నా important focus focus and decision making and ability to withstand failures and logical thinking. ఇన్ని మంచి క్వాలిటీస్ ఇందులో పెరుగుతాయి. అదే కాకుండా మనము స్పోర్ట్స్ రిజర్వేషన్ పరంగా చూసుకుంటే కనుక స్కూల్ గేమ్ ఫెడరేషన్ వాళ్ళు ఇందులో ఎంసెట్కి, ఎంబీబీఎస్కి కూడా ఇందులో ఛాన్స్ ఉంది, సీట్లు వచ్చే అవకాశం ఉంది. అలాగే స్పోర్ట్స్ దాంట్లో కూడా త్రీ పర్సెంట్ రిజర్వేషన్స్ ఉన్నాయి. ఇందులో కనుక యూనివర్సిటీ ఆడితే, యూనివర్సిటీ ఆడి యూనివర్సిటీకి సెలెక్ట్ అయ్యి తర్వాత జో సౌత్ జోన్ ఆడితే కనుక అందులో ఫామ్ త్రీ వస్తే కనుక ఇందులో చాలామంది స్టేట్ గవర్నమెంట్ జాబ్స్ కూడా ఇందులో కొట్టున్నారు. సో చెస్ గేమ్ అనేది అన్ని రకాలుగా బెనిఫిట్. అది మైండ్కి ఉపయోగము, పేషెన్స్ పెరుగుతుంది, లాజికల్ థింకింగ్ పెరుగుతుంది. అలాగే మీ యొక్క దానివల్ల value addition to the studies. It is the only one game which will make you to think different options different options while taking a decision. So that is the best game. One should uh, learn this and practice this, I feel.
So మీరు ఇప్పటివరకు చూసినట్టయితే మాత్రం అన్ని గేమ్స్ ఆడినప్పుడు ఎలా ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క దీనిలో ఒక్కొక్క ఉద్యోగాలు ఏర్పా వస్తాయని చెప్పి సార్ చెప్పారు. సో చెస్ ఆడితే ఏంటంటే మెయిన్ ముఖ్యంగా ఏంటంటే ఎంబీబీఎస్, ఎంసెట్లోని అంటే మైండ్కి సంబంధించి ఏవైతే ఎగ్జామ్స్ ఉన్నాయో ఆ ఎగ్జామ్స్లో ఖచ్చితంగా సీట్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పి సార్ చెప్తున్నారు. అయితే కొంతమంది పిల్లలు చదువు విషయం గురించి చూస్తే ఎక్కువ స్పోర్ట్స్ మీదే ఎక్కువ శ్రద్ధ పెడతారు. అంటే నేను ఇదే ఆడాలి, ఇదే చెయ్యాలి అన్న దీని మీద శ్రద్ధ పెట్టడం వల్ల ఏంటంటే ఇలాంటి చెస్ గేమ్స్ చూస్ చేసుకోవడం వల్ల ఏంటంటే వాళ్ళ ఫ్యూచర్లో కూడా మంచి ఉద్యోగాలు పొందే అవకాశం ఉందని చెప్పి సార్ చెప్తున్నారు. సార్ అంతేకాకుండా ఇప్పుడు చెస్లో కొన్ని అంటే చెస్ పీసెస్ ఏవైతే ఉన్నాయో ఆ పీసెస్లో బయట అందరికి చాలామంది తెలిసిన ఏంటంటే వాళ్ళ ఓన్ లాంగ్వేజ్లో చెప్తారు. ఒక్కొక్క ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు ఉంది, ఒక్కొక్క పేరు ఉంది. సో ఇప్పుడు చెస్ కంటూ ఒక లాంగ్వేజ్ ఉందా?
Yeah, there is చెస్కి ఒక లాంగ్వేజ్ ఉందండి. సో దాన్ని మనము ఫైల్స్, సపోజ్ ఈ స్క్వేర్ ఉందనుకోండి, ఈ స్క్వేర్ పేరు A one square. The name of the square is called A one because చెస్లో sixty four squares ఉంటాయి.
A A one
దాన్ని మనము ఫైల్స్, వర్టికల్ లైన్స్ని ఫైల్స్ అని డివైడ్ చేస్తాము. అలాగే హారిజాంటల్ లైన్ ర్యాంక్స్గా డివైడ్ చేస్తాము.
okay
So this is A file, likewise this is B file, likewise C file. We got up to H files.
okay
So there and thereafter we got rank number one, rank number two, rank three, rank four, five, six, seven, eight, eight ranks ఉన్నాయి. ఈ స్క్వేర్కి నేమ్ వచ్చి ఏ వన్, ఈ square A two, like A three, A four, అలాగే ఏ ఎయిట్ వరకు ఉంటాయి.
okay
ప్రతి స్క్వేర్కి మనం ఒక నేమ్ ఇచ్చి పిలవచ్చు. సపోజ్ ఈ పాన్ మూవ్ ఆడామంటే ఇది ఈ ఫోర్, ఈ మూవ్ పేరు ఈ ఫోర్ అంటే we can record the game.
okay
ఇప్పుడు మనము కొన్ని వందల సంవత్సరాల క్రితం ఆడిన గేమ్ని కూడా రీకలెక్ట్ చేసుకోవాలి, చేసుకోవడానికి ఛాన్స్ వచ్చింది ఈ లాంగ్వేజ్ అండి.
okay
మనం వందల సంవత్సరాల క్రితం చెస్ గేమ్స్ని కూడా మనం స్టోర్ చేసుకుని అంతకుముందు గ్రాండ్ మాస్టర్స్ ఎలా ఆడారు, నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో వరల్డ్ ఛాంపియన్షిప్ గేమ్స్లో కూడా ఎలా ఉన్నాయి అనేది మనం ఈ రికార్డింగ్ ద్వారా తెలుసుకోగలుగుతాం.
ఓకే సో దీన్ని ఏమంటారు సార్ ఇప్పుడు దీన్ని?
దీన్ని పాన్, పిఏడబ్ల్యూఎన్ పాన్, పాన్ దీన్ని తెలుగులో భట్టుడు అంటారు.
పిఏడబ్ల్యూఎన్ పాన్, పాన్ అంటారు. ఓకే, దీన్ని sir
రుక్, ఆర్ఓఓకే రుక్, రుక్.
ఆర్ఓఓకే రుక్. మనందరం కూడా అంటే జనరల్గా మనం ఆడేటప్పుడు ఏంటంటే ఏనుగు అంటాము, ఎలిఫెంట్ అంటాం.
దీన్ని
సో చెస్ లాంగ్వేజ్ మాత్రం ఆర్ఓఓకే రుక్ అంటారు. అండ్ సార్ ఇది
దీన్ని knight, K N I G H T knight, knight knight.
కేఎన్ఐజిహెచ్టి night. So మనమైతే ఈ షేప్ గుర్రంలో ఉంది కాబట్టి గుర్రం అని అంటాము. ఇది ఎల్ షేప్లో నడుస్తుంది అనే విషయం అందరికీ తెలుసు. కానీ దీని ఎత్తులు మాత్రం సార్ ముఖ్యమైన స్టెప్స్ చేసేది ఇదే ఇదే కదా సార్? అంటే విన్ అవడానికి
అంటే knight knight is the only one piece which can jump. అంటే విన్నింగ్ పీస్ అని మనం క్లియర్గా చెప్పలేము.
which can jump దేన్ని?
Every piece is a winning, including pawn also, but మనం ఎలా వాడతాం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే, సో దీన్ని నైట్ అని అంటారు. అండ్ సార్ దీన్ని ఏమంటారు sir?
Knight, K knight, bishop, B I S H O P, bishop, S H O P,
B I S H S H O P, B I S H O P bishop అంటారు.
bishop.
సో ఇదైతే మనకు తెలిసిందే, క్రాస్గా వెళ్తుంది మనందరికీ. సో దీని గురించి ఇద్దరు మాత్రం మాత్రం వీళ్ళకే తెలుస్తుంది, మనకు తెలియదు అనుకోండి. And this one is king.
King, king, king sir, king, yeah yeah
Almost అందరికీ తెలుసు, చెస్ అంటేనే కింగ్ అంటారు, ఇది లేకపోతే గేమే లేదనుకోండి. and sir దీన్ని మంత్రి అంటారు,
దీన్ని క్వీన్, క్వీన్ అని పిలవాలండి దీన్ని.
Queen అంటే
So queen is the most powerful chess piece in the board because it can control control more number of squares in the so it can move like right rook and it can move like bishop, it can move like pawn and it can move like king.
okay Okay.
Only the queen cannot move like knight.
So ఇక్కడ ఉన్న ఏ ఏవైతే ఉన్నాయో ఇక్కడ పీసెస్ అన్నిటిలో కూడా ఈ queen అయితే మాత్రం ఎలాగైనా మూవ్ అవ్వగలుగుతుంది, ఒక్క నైట్ కాకుండా.
Powerful
అంటే దీనిలో జంప్ చేయలేదు కానీ దీనిలాగా అయితే మాత్రం ఇదైతే మాత్రం ఎటు నుంచి ఎటైనా వెళ్ళొచ్చు, ఎలాగైనా వెళ్ళొచ్చు, ఒక్క ఎల్ షేప్లో తప్ప.
knight లాగా.
సో ఓకే, సో ఇటుపక్క కూడా మనకి సేమ్ అలాగే ఉన్నాయి, bishop and knight and rook. So ఈ మన పీసెస్ నేమ్స్ అయితే తీసుకున్నాం కదా చెస్ లాంగ్వేజ్లోని. సార్ ఇప్పుడు స్టూడెంట్స్ ఇంకా కొంతమంది బయట ఏ గేమ్ చూస్ చేసుకోవాలి, ఏ గేమ్ ఆడితే బాగుంటుందని కొంతమంది, అంటే మీరు below fifteen years under below fifteen years age group వాళ్ళందరూ తయారు చేస్తున్నారు కాబట్టి నెక్స్ట్ స్టూడెంట్స్ అంటే ఇంకా వేరే అంటే ఆలోచించే దీనిలో ఉంటారు, ఏది ఆడదాము ఏదైతే బాగుంటుంది అని చెప్పి ఉంటుంది. అలాంటి వాళ్ళకి మీరు ఒక పవర్ఫుల్ మెసేజ్ ఏమి ఇస్తారు?
అంటే ఇప్పుడు all all India chess federation అనేది చెస్ అనేది మోస్ట్ ఆఫ్ the స్కూల్స్లో కంపల్సరీ చేసిందండి. Because of this most skills అనేది పెరుగుతాయి కాబట్టి.
ఓకే
చెన్నైలో, తమిళనాడులో కనుక మనం చూస్తే ఆల్మోస్ట్ అన్ని స్కూల్స్లోనూ కూడా చెస్ అనేది అక్కడ కామన్గా ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా రెగ్యులర్గా స్కూల్స్లో చెస్ యొక్క అవేర్నెస్ పెరిగింది. పేరెంట్స్ స్కూల్స్ అన్ని అడాప్ట్ చేసుకుంటున్నాయి. I think ఫ్యూచర్లో ఇండియాలో చెస్ అనేది ఒక కంపల్సరీ సబ్జెక్ట్ లాగా కూడా అయిపోవచ్చు అని నేను అనుకుంటున్నాను.
ఓకే
చెస్ నేర్చుకోవడం చాలా important. It's value addition to the studies, no doubt ఇందులో.
యా
సో నేనైతే అందరూ నేర్చుకోవాలని కోరుకుంటాను. సో దానివల్ల బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి patience, decision making, logical thinking, అన్ని రకాల బెస్ట్ క్వాలిటీస్ అనేది ఏర్పడతాయి. So we one should choose chess to improve his life skills also.
So విన్నారు కదండి, చెస్ అనేది ఏంటంటే మన ఫ్యూచర్ జనరేషన్స్కి ఒక సబ్జెక్ట్గా మారే అవకాశం అయితే ఉందని చెప్పి సార్ చెప్తున్నారు. సో ఈ చెస్ అనేది నిజంగా సబ్జెక్ట్లో రూపంలోకి వస్తే ఆల్మోస్ట్ ఆల్ మన స్టూడెంట్స్ అందరూ చాలా నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నారు, చాలా మంది వరకు నైంటీ నైన్ పర్సెంటేజ్ ఉన్నారు. ఈ చెస్ గేమ్ కానీ ఒకవేళ నిజంగా సబ్జెక్ట్లో వస్తే మాత్రం వాళ్ళ మైండ్ ఇంకా షార్ప్ అవుతుంది అని చెప్పి అని అని చెప్తున్నారు సారు. సో అలాంటి అవకాశం వస్తే ఇంకా బాగుంటుందని చెప్పి నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా అలాగే రావాలి, చెస్ గేమ్ అనేది సబ్జెక్టుకు రావాలనేది మీకు కూడా ఒపీనియన్ ఉంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, అండ్ ఒక లైక్ కొట్టండి. So sir thank you sir, thank you very much, me valuable time ఇచ్చారు.
Thank you, thank you, thank you.